Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. Jubilee Hills ఉప ఎన్నికని తెలంగాణలో ప్రధాన పార్టీలన్నీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాల్సిందే అని చెప్పి మొత్తం అన్ని డివిజన్లు, ఇటు అధికార పార్టీ, ప్రతిపక్షం, భారతీయ జనతా పార్టీ అందరూ కూడా దీని మీద ఎక్కువ ఫోకస్ చేసి ప్రతి ఒక్క డివిజన్ని తిరుగుతూ ప్రచారాన్ని ఉధృతం చేస్తున్న పరిస్థితి ఉంది. పదకొండో తారీఖు పోలింగ్ జరుగుతుంది. సో ఇప్పుడు ఈ చివరి నాలుగైదు రోజులు ఉధృతంగా ప్రతి ఒక్కరు కూడా అధికార పార్టీ నుంచి ముఖ్యమంత్రితో సహా తర్వాత మంత్రులు, ఆ పార్టీకి సంబంధించిన కీలక నాయకులు ఉధృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. గల్లీ గల్లీ తిరుగుతున్నారు, ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. మళ్ళీ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇక్కడ అద్భుతంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇక ఈ ప్రభుత్వం ఉన్ననాళ్ళు జూబ్లీహిల్స్ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తుంది, అన్ని వర్గాలకు మేలు చేసే విధంగా ప్రయత్నం చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. మరోవైపు ప్రతిపక్షం కూడా కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేస్తూ బీఆర్ఎస్, కేటీఆర్ సహా హరీష్ రావు, తర్వాత ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు, మాజీ మంత్రులు అందరూ కూడా ఉధృతంగా ప్రచారం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాల్సిందే, ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద నెగిటివ్ ఉంది, ఈ ప్రభు ప్రభుత్వం పూర్తిగా ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోయిందని చెప్పి ప్రొజెక్ట్ చేయాలంటే ఈ గెలుపు అనివార్యమని బీఆర్ఎస్ భావిస్తోంది. సో అందుకు తగ్గట్టుగా వాళ్ళు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక భారతీయ జనతా పార్టీ కూడా మేము సైతం అని చెప్పి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. కిషన్ రెడ్డి కావచ్చు, ఇంకా చాలామంది నాయకులు ప్రతి డివిజన్లో కూడా పర్యటనలు చేస్తూ భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయాలో కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఈ ఉధృతమైనటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి ఈ సమయంలో సర్వేలు కూడా, సర్వే సంస్థలు మాది నిక్కచ్చిగల సర్వే, ఈ హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళే గెలవబోతున్నారు, ప్రజలు వీళ్ళకే ఓటు వేయబోతున్నారు, మా సర్వేలో ఇదే తేలిందని చెప్పి కొన్ని సర్వేలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు బీకాన్ స్ట్రాటజీస్ ఈ సంస్థ కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద సర్వే చేసింది. ఈ సర్వేకి సంబంధించిన రిపోర్టు బయటకు వచ్చింది, కొంత సంచలనంగా మారింది. గతంలో వచ్చినటువంటి సర్వేలకు చాలా భిన్నంగా ఈ సంస్థ సర్వే చేసింది. ఈ సర్వేకి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తా. Beacon Strategic Solutions and Research ఈ సంస్థ ఏం చెప్తుందంటే కాంగ్రెస్ పార్టీకి నలభై ఏడు పాయింట్ ఆరు శాతం ఓట్ షేరు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా రాబోతోంది, forty seven point six percentage. అలాగే బీఆర్ఎస్ నలభై పాయింట్ రెండు శాతం ఓట్ షేరు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి రాబోతుందని చెప్పి ఆ సంస్థ చెప్తోంది. భారతీయ జనతా పార్టీ ఎనిమిది పాయింట్ రెండు శాతం మాత్రమే ఓట్ షేరు ఈ ఉప ఎన్నిక సందర్భంగా వస్తుందని చెప్పి చెప్తోంది. ఇక ఇతరులు నాలుగు నాలుగు పర్సెంట్. అయితే ఈ బీకాన్ సర్వేకి సంబంధించి వాళ్ళు ఈ సర్వే ప్రతినిధులు మేము ఏ విధంగా సర్వే చేశాము, ఎవరెవరిని కలిశాము, ఎవరి అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా క్రోడీకరించి ఈ సర్వేను రూపొందించామని చెప్పి ఈ బీకాన్ సర్వే సర్వే సంస్థ చెప్తోంది. సో వాళ్ళు కీ ఫైట్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా ఇక్కడ క్లియర్గా రాశారు. Consolidation of minority and B C voters, అంటే మైనారిటీ అలాగే బీసీ ఓటర్స్ ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ గ్రాబ్ చేసుకుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా బీసీ మీద ఫోకస్ ఎక్కువ చేసింది. ఎందుకంటే వాళ్ళ క్యాండిడేట్ కూడా బీసీ క్యాండిడేటే, నవీన్ యాదవ్. ఆయన జూబ్లీహిల్స్ నియోజకవర్గంతో మంచి అనుబంధం ఉంది. గతంలో చాలాసార్లు ఆయన పోటీ చేశారు, ఓడిపోవచ్చు కాక, కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చాలా డివిజన్లలో ఆయనకు ఒక మంచి పట్టు ఉంది. బీసీ నాయకుడు కూడా కాబట్టి అది ఆయనకి కలిసి వచ్చే అవకాశం ఉంది. మైనార్టీస్ మైనార్టీసు ఈ నియోజకవర్గంలో ఎక్కువ ఉందన్నారు, లక్షకు పైగా మైనారిటీ ఓట్లు ఉన్నాయి. సో అవన్నీ కూడా సో డెఫినెట్గా కాంగ్రెస్ అభ్యర్థికి లాభించే అవకాశం ఉంది. ఎంఐఎం కూడా తోడైంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైనటువంటి ఫ్యాక్టర్గా తయారైంది కాబట్టి మైనార్టీలు, బీసీ ఈ రెండు ఫ్యాక్టర్స్ చాలా బలంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వాళ్ళకి లాభం చేకూర్చే అవకాశం ఉందని బీకాన్ స్ట్రాటజిక్ సొల్యూషన్స్ సంస్థ తేల్చినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా recent development activities narration and ruling government, అంటే రీసెంట్గా వాళ్ళు చేస్తున్నటువంటి డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మేము ఇన్ని రేషన్ కార్డులు ఇచ్చామని చెప్తున్నారు. తర్వాత ఇక్కడ మేము గెలిస్తే అభివృద్ధి ఇంకా ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడు గ్యారంటీస్ వరుసగా కొన్ని అమలైనటువంటి పరిస్థితి ఉంది. అధికార పార్టీ ఇంకా బలంగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి, ప్రజల సంక్షేమం కోసం పనిచేయడానికి ఎక్కువ స్కోప్ లభిస్తుంది కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే అని చెప్పి వాళ్ళు చెప్పే అవకాశం ఉంది. సో అది కూడా ప్రజలు నమ్ముతున్నారని చెప్పి ఈ సర్వే సంస్థ తెలియజేస్తోంది. పోల్ అండ్ బూత్ మేనేజ్మెంట్, ఇక్కడ చూడండి, అధికార పార్టీ నుంచి సో మంత్రులు మంత్రులు కూడా, ముఖ్యమంత్రి, తర్వాత డిప్యూటీ సీఎం, తర్వాత మంత్రులు, సో ముఖ్యమైనటువంటి నాయకులు, పిసిసి అధ్యక్షులు, అందరూ అందరూ కూడా ప్రతి ఒక్క డివిజన్కి తిరుగుతూ ప్రతి ఒక్క ఇంటికి వెళుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్కు ఎందుకు ఓటు వేయాలి, ఓటు వేస్తే కాంగ్రెస్ ఇక్కడ గెలిస్తే కాంగ్రెస్ పార్టీ ఏమేం చేస్తుంది, సో గతంలో పది సంవత్సరాలు పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఇంకా అభివృద్ధి లేదు అంటే తప్పు ఎక్కడ కనిపిస్తోంది, సో దీన్ని సరిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది కదా, ఈ నియోజకవర్గంలో అధికార పార్టీ కాంగ్రెస్ గెలవాల్సినటువంటి అవసరం ఉంది కదా అని చెప్పి ఆ తేడాని చెప్పి మరీ ఓట్లు అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. అది కూడా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. బూత్ మేనేజ్మెంట్ చాలా గట్టిగా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని కూడా ఈ సర్వే సంస్థ తేల్చినటువంటి పరిస్థితి ఉంది. Recent C M road shows and incharge performance, ఇక్కడ క్లియర్గా రోడ్ షోలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా గత నాలుగు ఐదు రోజులుగా చూస్తూ ఉన్నాం. ఆయన షేక్పేట డివిజన్కి వెళ్ళి ప్రచారం చేశారు. అన్ని డివిజన్లు, రెహమత్ నగర్ కావచ్చు, ఎర్రగడ్డ కావచ్చు, బోరబండ కావచ్చు, సోమాజిగూడ కావచ్చు, సో అన్నీ కూడా చుట్టేస్తూ ఉన్నారు.
సో అక్కడ బాధ్యతలు అప్పగించినటువంటి ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో, ఆ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్తుంటే ముఖ్యమంత్రి గారు రోడ్ షోలు చేస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర మెయిన్ మెయిన్ ప్రధాన కూడళ్ళు ఎక్కడైతే ఉంటాయో అక్కడ రోడ్ షో చేసి ప్రసంగాలు చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో పది సంవత్సరాలు ఏదైతే అధికారం ఉండి ఏమి చేయలేదు, రెండు సంవత్సరాల నుండి ఎంతవరకు మేము హామీలు అమలు చేస్తా ఉన్నాం, ఇంకా కొన్ని హామీలు కూడా అమలు చేయబోతా ఉన్నాం, ఇక్కడ నవీన్ యాదవ్ని గెలిపించండి, ఈ ఒక్క ఛాన్స్ ఇస్తే కనుక మొత్తం నియోజకవర్గం రూపురేఖలు మారుస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి నేరుగా రంగంలోకి దిగుతున్నారు కాబట్టి అది కలిసి వచ్చే అవకాశంగా కనిపిస్తుంది అని ఈ సర్వే సంస్థ చెప్తోంది. తర్వాత next three years development only with current government, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. ఈ మూడు సంవత్సరాల పాటు కూడా డెఫినెట్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఇక్కడ మూడు సంవత్సరాల పాటు అభివృద్ధి చేసుకునే అవకాశం అధికార పార్టీకి అదొక వెసులుబాటు అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అధికార పార్టీకి ఓటేస్తే ఇక్కడ అభివృద్ధి మళ్ళీ చేసి చూపిస్తామని కూడా చెప్తున్నారు. అది కూడా కలిసి వచ్చే అవకాశం అని చెప్తా ఉన్నారు. తర్వాత స్ట్రాంగ్ బీసీ క్యాండిడేట్, ఇంతకుముందు నేను చెప్పినట్టు బీసీ క్యాండిడేట్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. ఎందుకంటే బీసీ క్యాండిడేట్ ఆయన ఈ నియోజకవర్గంలోనే ఆయన కార్పొరేటర్గా పోటీ చేశాడు, తర్వాత అసెంబ్లీకి పోటీ చేశాడు, ఓడిపోవచ్చు కాక, కానీ ప్రజలతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన ప్రతి డివిజన్ తెలుసు, ప్రతి కాలనీ తెలుసు, ప్రతి కాలనీకి కాలనీలో ఉన్నటువంటి ప్రజలకి నవీన్ యాదవ్ తెలుసు. సో డెఫినెట్గా ప్రజల్లో ఉన్న మనిషి కాబట్టి బీసీ క్యాండిడేట్ కూడా కాబట్టి ఆయనకి ఆయన ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ మిగతా అభ్యర్థులతో పోలిస్తే. ఇటు బీఆర్ఎస్ నుంచి ఉన్నటువంటి మాగంటి సునీత గారు కావచ్చు, తర్వాత బీజేపీ నుంచి ఉన్న లంకల దీపక్ రెడ్డి కావచ్చు, వీళ్ళతో కంపేర్ చేసుకుంటే నవీన్ యాదవ్ చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్, కాంగ్రెస్ పార్టీకి బాగా ఇది ఉపయోగకరంగా ఉందని చెప్పి ఈ సర్వే సంస్థ చెప్తుంది. సో ఓవరాల్గా చూస్తే forty seven point six percent అంటే seven point four percent B R S మీద ఇంకా ఎక్కువ ఓట్ షేర్ ఉంది. సో ఇప్పటికైతే, కానీ ఇది ఇంకా పెరిగే అవకాశం కూడా లేకపోలేదని ఈ సర్వే సంస్థ తెలుపుతుంది. సో ఈ సర్వే ప్రకారం గెలిచేది కాంగ్రెస్ పార్టీనే, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవే ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలవబోతున్నారని చాలా పక్కాగా లెక్కలతో సహా బీకాన్ స్ట్రాటజిక్ సొల్యూషన్స్ సంస్థ తేల్చేసింది. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.